దేవుడు ఒక ఇల్లును కట్టాలని అనుకుంటే దాన్ని ఎవరైనా ఆపాలి, పడగొట్టాలనుకుంటే వారి వల్ల కాదండి. దేవుడు కట్టాలని అనుకోకపోతే ఎంత కట్టాలన్నా ప్రయాసమంతా వ్యర్థం. అయితే ఈ కుటుంబం, ఈ గృహాన్ని వారు చెప్తున్నారు సాక్ష్యము. ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో అవస్థలు పడ్డారు, ఏమండి ఉండి లేక ఎన్నో పరిస్థితులను వారు ఎదుర్కొన్నారు. ఏదేమైనా దేవుడు ఈ గృహాన్ని కట్టాలి అని అనుకున్నాడు కనుక ఎన్ని ఆటంకాలు వచ్చినా ఈ గృహం పనులు ఆగిపోలేదు. స్తోత్రం, హల్లెలూయా. నిజంగా దేవుడు ఈ గృహాన్ని కట్టాలని అనుకున్నాడు కనుక దేవుడు కట్టి ముగించేశాడండి. ఆమేన్. యిర్మీయా పుస్తకము 29వ అధ్యాయము 5వ వచనాన్ని ఈ రాత్రి కాల సమయంలో ఆ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందామండి.
ఇండ్లు కట్టించుకొని
ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసించుడి, తోటలు నాటి వాటి ఫలములను అనుభవించుడి,
వాటిలో నివసించుడి, తోటలు నాటి వాటి ఫలములను అనుభవించుడి, పెండ్లిళ్ళు చేసుకొని కుమారులను కుమార్తెలను కనుడి.
పెండ్లిండ్లు చేసుకొని కుమారులను కుమార్తెలను కనుడి, అక్కడ మీకు ఏమీ
అక్కడ ఏమీయో మీకు తక్కువ లేకుండా అభివృద్ధి పొందుటకై వారు కుమారులను కుమార్తెలను కనునట్లు మీ కుమారులకు పెండ్లిండ్లు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులను సంపాదించుడి.
తక్కువ లేకుండా అభివృద్ధి పొందుటకై వారు కుమారులను కుమార్తెలను కనునట్లు మీ కుమారులకు పెండిళ్ళు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులను సంపాదించి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ కూడా ఇశ్రాయేలీయుల ప్రజల గురించి చెప్పబడిన మాటలు. ఇశ్రాయేలీయుల ప్రజలు యెరూషలేములో వారి నివాసం ఉంటున్నప్పుడు దేవుని బిడ్డలారా, నెబుకద్నెజర్ అనే రాజు యెరూషలేము మీద దండెత్తి వచ్చి యుద్ధం చేసి యూదులందరినీ కూడా బబులోను దేశానికి చెరగా తీసుకుని వెళ్ళారండి. అయితే అనేక మంది ప్రవక్తల ద్వారా 70 సంవత్సరముల తర్వాత మరలా మీరు మీ స్వదేశమునకు వస్తారని మరి ఎంతో మంది ప్రవక్తలు ప్రవచించారు. ఆ రీతిగానే 70 సంవత్సరాలు పూర్తయిన తర్వాత వారు మరలా వారి స్వదేశానికి బయలుదేరారు. ఆమేన్. దేవుని బిడ్డలారా, వారు బయలుదేరుతున్నప్పుడు చెప్పబడుతున్న మాట ఏంటంటే, మీరు ఇండ్లు కట్టించుకొనిడి. ఆమేన్.
ఏం చెప్పాడు ఆయన? మీరు ఇండ్లు కట్టించుకోండి, అందులోనే మీరు నివాసం ఉండండి, మీరు మీ కుమార్తెలకు మీ యొక్క కుమారులకు వివాహం చేయండి, తోటలు నాటించి వాటి యొక్క ఫలములు మీరు అనుభవించండి అనేసి చక్కగా ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానము వారికి ఇవ్వబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. దేవుడు ఎందుకయ్యా ఈ శరీర సంబంధమైన గృహాన్ని ఇచ్చాడు అంటే, ఈ గృహములో నీవు నివసించాలి, ఈ గృహములో ఉంటూ నువ్వు దీవించబడాలి, ఈ గృహములో ఉంటూ నువ్వు ఆశీర్వదించబడాలి, ఈ గృహములోనే ఉంటూ నీ యేసుక్రీస్తును అంగీకరించాలి, ఈ గృహములో ఉంటూ నీ పాపములు క్షమించబడాలి, ఈ గృహములో ఉంటూ దేవుని బిడ్డలారా నీవు నీ కుటుంబస్తులు తిని తృప్తి పొంది సంతోషంగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఆమేన్. ఎవరో కిరాయిలలో ఉండాలని దేవుడు ఆశపడతలేదండి. ఎవరో కిరాయిలలో ఉండాలని దేవుడు ఆశపడ్డాడు, కానీ సొంత గృహాల్లోనే తన బిడ్డలు నివాసం చేయాలని కోరుకునే దేవుడు ఆయన. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎంతమందికి గృహాలు లేవో తెలియదు, కానీ ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు తప్పకుండా దేవుడు మీకు సొంత గృహాలు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. దేవుని బిడ్డలారా, మీరు దుఃఖించకండి, బలహీనం కాకండి. తప్పకుండా మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు. ఆయన మన హృదయాన్ని చూసే దేవుడు. నువ్వు బాధపడుతూ ఉంటే ఆయన నవ్వుకునే దేవుడు కాదు ఆయన. నువ్వు కష్టాల్లో ఉంటే ఆయన సంతోషించే, నీకు ఇలాగనే జరగాలి, నీ పరిస్థితి ఇలాగ ఉండాలని ఆయన అసూయ పడే దేవుడు కాదు. ఒక మనిషిలాగా ఆలోచించే దేవుడు కాదండి ఆయన. ఆమేన్. రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం చదువు ముగించేస్తాం.
భూమి మీద మన గుడారమైన
భూమి మీద అదిగో మనం కట్టుకున్న ఈ గుడారము, ఈ నివాసము శిథిలమైపోయినను, అదిగో చేతి పని కాకుండా అదిగో దేవుని చేత కట్టబడుతున్న నిత్య నివాసమైన నూతన
ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
పరలోకమందు. ఆమేన్. హల్లెలూయా. చప్పట్లు కొట్టు గట్టిగా ప్రభునామమును కనపరుచుదామా. హల్లెలూయా. ఈ లోకములో అన్ని ఎంత కాలము బ్రతికేమన్నది ముఖ్యం కాదు. ఈ లోకములో ఎన్ని బంధాలున్నా దేవుని బిడ్డలారా, అది తల్లి బంధమైన, స్నేహ బంధమైన, తండ్రి బంధమైన, అది ప్రేయస్సు బంధమైన, ఈ లోకములో అన్ని బంధాలు ఒక రోజున ఊడిపోతాయి, తెగిపోతాయి. పెట్టుకున్న పూలు వాడిపోతున్నాయి, పెట్టుకున్న తాళి ఒక రోజున కోపం వస్తే తాళి కూడా తెగిపోతుంది, పెట్టుకున్న బంగారం తుప్పు పడుతుందేమో. కానీ యేసుతో నీకున్న బంధం అది శాశ్వతమైన బంధం. అది ఇహమందు పరమందు శాశ్వతంగా ఉండగలిగిన బంధము యేసయ్య బంధం.
ఈ లోకములో ఈ శరీరము కొద్ది కాలమేనండి. దేవుని బిడ్డలు, ఇక్కడ మనకు కనపడుతున్న 4 గృహాలు, ఒకటి మనిషి కట్టుకున్న గృహము, రెండోది మనమే ఆయనకి ఇల్లు, మూడోది మందిరమే దేవుని ఇల్లు, నాలుగోది దేవుని చేత కట్టబడుతున్న ఏమండి నూతన యెరూషలేము సీయోను అయి ఉన్నది ఇది. స్తోత్రం. దీనికోసమే మన ప్రయాసము. ఇది ఒకరోజు దేవుడు రాకడ వచ్చినప్పుడు దేవుని బిడ్డల పంచభూతములు మహావేంద్రములతో లయమైపోతుంది. భూమి దాని మీద ఉన్న కృత్యములన్నీ కూడా ఖాళీ బూడిదవుతాయి. దేవుని బిడ్డలారా, ఒకరోజు మనం కట్టుకున్న గృహం కూలిపోతుంది. రెండవది దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనం కొద్ది కాలమే బ్రతికేది. స్తోత్రం. ఈ శరీరము శాశ్వతము కాదు. మన దేహము పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నది. ఈ దేహము కూడా గ్యారెంటీ లేదు. గుండు సూదికి గ్యారెంటీ ఉంది. చెప్పులు షాపుకి వెళ్తే 6 నెలల గ్యారెంటీ అని చెప్పుల గురించి గ్యారెంటీ ఇస్తాడు. కానీ మన గుండెకి మాత్రము గ్యారెంటీ లేదు. ఈ గుండె ఎప్పుడు లబ్ డబ్ లబ్ డబ్, ఒకప్పుడు మిషన్లో పెడితే లబ్ డబ్ అని కొట్టుకునేది, ఇప్పుడు మాత్రము డబ్బు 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 అని కొట్టుకుంటుందంట మిషన్లో. స్తోత్రం. మా చర్చికి రాలేదంటే ఈరోజు 1000 రూపాయలు ఇస్తానన్నాడయ్యా, అందుకే వెళ్ళాను అంటే మనసు ఎక్కడుంది? డబ్బు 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 డబ్బు. డబ్బు మనకి యజమానుడుగా ఉండొద్దు, ఒక మంచి సేవకునిగా మనం ఉపయోగించుకోవాలి. స్తోత్రం. నెత్తి మీద పెట్టుకున్నావా అయిపోయింది నీ పని. స్తోత్రమేక. ఎందుకంటే డబ్బుని ఎక్కువగా ప్రేమిస్తే అది నీకు యజమానుడై కూర్చుంటది. అప్పుడు అది ఏం మాట్లాడుతుంది తెలుసా? నువ్వు పాపం చేయి, నేనున్నా జైలుంచి నిన్ను విడిపిస్తా. కానీ అది అక్క చెల్లె తమ్ముడా ఏం చూడదు డబ్బు. ఎవరినైనా డబ్బు కోసం అది తెగిస్తుంది, చంపనైనా చంపుతుంది, బంధాలనైనా దూరం చేసుకుంటుంది ఈ డబ్బు. ఈ డబ్బుని ప్రేమిస్తే, అందుకే కదండి ఈ రోజున ఈ ధనాన్ని ప్రేమించే కదా ఈ రోజున కుటుంబాలు విడిపోతున్నాయి. కారణం ధనం. ధనం ఒక మంచి సేవకునిగా మనం ఉపయోగించుకుంటే ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెడితే అది మనకు ఆశీర్వాదం. ఆశ ఉండాలి కానీ దురాశ ఉండకూడదు. సుఖం ఉండాలి కానీ సుఖభోగము ఉండకూడదు. సుఖం అంటే మన కుటుంబానికి 100 రూపాయలు వస్తున్నాయండి రాబడి, ఆ 100 రూపాయలకి తగ్గట్టుగానే మనం ఖర్చు పెట్టాలి. స్తోత్రం. సుఖభోగం అంటే 100 రూపాయలు నీ రాబడి, నీ కుటుంబానికి రాబడి 100 రూపాయలు అయితే 1000 రూపాయలు ఖర్చు పెట్టావు అప్పు చేసి, స్తోత్రం, అదేమవుతుందంటే సుఖభోగము అవుతుంది. అందుకని దేవుని బిడ్డలారా, అప్పులు చేయకండి. ఉన్న దాంట్లో తిని తృప్తిగా మనం దేవుని కొరకు సమాధానం కలిగి బ్రతుకుదము గాక. హల్లెలూయా. ఇది శాశ్వతంగా నిలబడగలిగిన గృహము పరలోకము మన కోసము దేవుడే కట్టుచున్నాడు. స్తోత్రం. హల్లెలూయా. దీనికోసమే మన ప్రయాసము, ఈ నివాసము కొరకే. ఎన్ని యుగాలు గడిచినా, ఎన్ని తరాలు గడిచినా దేవుని బిడ్డలారా, యేసయ్యను చూస్తూ యేసయ్య సౌందర్యం ఎలాంటిదంటే కొన్ని కోట్ల సంవత్సరాలు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేది దేవుని సౌందర్యం. ఆమేన్. అక్కడ బోరు కొట్టేది ఉండదు, అక్కడ చీపురు కట్ట తీసుకుని ఊడ్చేది ఉండదు. దేవుని బిడ్డలు అక్కడ వంట ఏమి కార్యక్రమం ఏముండదు. కానీ ఎప్పుడు నిత్యము యేసయ్య ఆయన ఎలాగున్నాడో ఇప్పుడైతే మనకు తెలియదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే మనం చూడబోతున్నాము. హల్లెలూయా. ఇప్పుడైతే మనం పసిపిల్లలమే. రేపు ఆయన వచ్చినప్పుడు ఆయన ఏ పోలికలో ఉన్నాడు, ఏ స్వారూప్యంలో ఉన్నాడు, ఆయన ఎంత మహిమ కలిగిన వాడై ఉన్నాడు, ఎంత పరిశుద్ధత కలిగి ఉన్నాడు, అంత మహిమలోనికి ఈ మట్టి దేహం మహిమైశ్వర్యంగా దేవుడు మార్చబోతున్నాడు. ఆమేన్. అందుకని దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, ఏ బంధాలు శాశ్వతం కాదు. మనం ఎంతకాలం బ్రతుకుతాం మనకు తెలియదు. కానీ ఇదిగో ఈ నిత్య నివాసమైన పరలోకంలో చేర్చబడుట కోసము నిన్ను ఏ పాపము నిన్ను బంధిస్తూ ఉందో, ఏ లోక ఆశలు నిన్ను ఇంకా లోకానుసారంగా బ్రతికనిస్తుందో వాటన్నిటి నుండి విడిపించబడి దేవుని కొరకు ఒక పరిశుద్ధమైన సమర్పణ కలిగిన జీవితం మనం అందరము చేయుదుముగాక. హల్లెలూయా.